2023 Febravari 18వ తారీఖున మనకు shivaratri రానుంది. ఈ shivaratri శనివారం రోజు వస్తుంది. shivaratri రోజు abisekam చాలామంది చేస్తూ ఉంటారు. శివభక్తులందరికీ కూడా shivaratri అంటే ఎంతో ఇష్టం ఉంటుంది. shivaratri రోజు ఎవరైతే abisekam చేస్తారో, పంచామృతంతో abisekam మరియు రుద్రాభిషేకం ఎవరైతే చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా shivaratri రోజు రుద్రాభిషేకం కానీ, ప్రత్యేక పూజలు కానీ, జాగరణ, ఉపవాస్యం ఎవరైతే చేస్తారో వారికి korina korikalu తీరి వారి జీవితంలో ఆనందం కలుగుతుంది అని మన నమ్మకం. అంతేకాకుండా మన శాస్త్రాలు, పురాణాల ప్రకారం కూడా తెలుపబడింది. ఇక మహాశివరాత్రి రోజు ఎవరైతే ఉపవాసం ఉండి జాగరణ చేసి మహాశివుణ్ణి ఆ రోజంతా కూడా తలుచుకుంటూ ఉండడం, మహాశివునికి ప్రత్యేక పూజలు చేయడం చాలా మంచిది. పరమశివునికి బిల్వదళాలు అంటే చాలా ఇష్టం. బిల్వదళాలతో అభిషేకాన్ని చేయడం కానీ, బిల్వదళం యొక్క మృదువైన భాగం శివలింగానికి తాకేలాగా పెట్టడం కానీ, అది కూడా మూడు వేళ్లతో పెట్టడం కానీ చాలా ఇష్టం. ఇలా ఎవరైతే చేస్తారో వారికి korina korikalu తీరుతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక శివుడికి abisekam అంటే చాలా ఇష్టం. అభిషేక ప్రియుడు అనే పేరు కూడా ఉంది. ఇక సహజంగా విష్ణుమూర్తికి అలంకరణ అంటే చాలా ఇష్టం. అందుకని విష్ణుమూర్తిని అలంకార ప్రియుడు అని అంటారు. అందుకే విష్ణుమూర్తి యొక్క గుడికి వెళ్ళినప్పుడు ఎప్పుడు కూడా అందంగా అలంకరించి ఉంటుంది. ఇక విష్ణుమూర్తికి ప్రతిరోజు అలంకరణ చేస్తూ ఉంటారు. కాబట్టి విష్ణుమూర్తి అలంకార ప్రియుడు. అలాగే శివయ్య కూడా అభిషేక ప్రియుడు. శివయ్యకి ఎవరైతే నీటితో అభిషేకాన్ని చేస్తారో వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అని శాస్త్రాలు, పురాణాలు చెబుతున్నాయి. శివయ్యకి abisekam అంటే చాలా ఇష్టం. ఎవరైతే వారి చేతులతో శివలింగం యొక్క తలపై నుండి, అంటే శివలింగం యొక్క పై భాగం నుండి నీరుని పోస్తారో అప్పుడు ఆ శివుడు చాలా మురిసిపోయి వారికి korina korikalu తీర్చుతాడు అని మన పురాణాలు చెబుతున్నాయి. ఇక శివయ్యకి పత్రాకు అంటే బిల్వదళం అంటే ఎందుకు ఇష్టమో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అలనాటి కాలాన క్షీరసముద్రం నుండి కాలకూట విషం కక్కిందంట. అప్పుడు ఈ సృష్టిని కాపాడడానికి ఆ పరమశివుడు తన గొంతులో ఆ విషాన్ని నింపుకున్నాడు. అలా నింపుకున్న కొన్ని రోజుల తరువాత ఆ విషం అనేది శివయ్య పైన ప్రభావం చూపడం మొదలుపెట్టింది. అలా ప్రభావం చూపడంతో శివయ్య యొక్క శరీరంలో వేడి ఎక్కువగా పెరిగిపోయి శివయ్య యొక్క శరీరం అనేది పాడవడం మొదలయ్యింది. అలా పాడవుతూ ఉండగా దేవతామూర్తులు అంతా కలిసి భూలోకంలో ఉన్న మారేడు చెట్టు యొక్క ఆకులను తినిపించారు. అవే బిల్వదళాలు. ఇలా తినిపించడం వల్ల శివయ్య యొక్క ఒంట్లో ఉన్న ఉష్ణోగ్రత తగ్గి శివయ్య మామూలు స్థితికి వచ్చాడు. కాబట్టి బిల్వదళాలతో ఎవరైతే అభిషేకాలు చేస్తారో వారు కోరుకున్న కోరికలు తీరుస్తాడు ఆ పరమశివుడు. తప్పకుండా ఈ shivaratri రోజున బిల్వదళాలతో అభిషేకాన్ని చేయడం కానీ, బిల్వ పత్రాలు ఒక్కొక్కటి అర్పిస్తూ ఓం నమః శివాయ మంత్రాన్ని చదువుకుంటూ ఈ shivaratri రోజు మొత్తం కూడా శివయ్య ధ్యానంలో గడిపేస్తూ ఉంటే వారికి ఖచ్చితంగా korina korikalu తీరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వారు ఏ సమస్యలతో బాధపడుతూ ఉన్నా ఆ సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఇక అంతేకాకుండా తెలిసి తెలియక చాలామంది అభిషేక సమయంలో చాలా పొరపాట్లు చేస్తూ ఉంటారు. అవేంటి అంటే, చాలామంది అభిషేకాన్ని చేసేటప్పుడు రాగి చెంబుని వాడుతూ ఉంటారు. అది చాలా తప్పు అని మన పురాణాలు చెబుతున్నాయి. రాగి చెంబుని అభిషేకాన్ని వాడడం అస్సలు మంచిది కాదు అని పురాణాలు తెలియజేస్తున్నాయి. ఎందుకంటే రాగి చెంబులో పాలు మరియు పెరుగు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె ఇలా పంచామృతాలతో అభిషేకాన్ని చేసినప్పుడు రాగి చెంబులో పాలను మరియు పెరుగును వేసినప్పుడు పాలు అనేవి విరిగిపోతాయంట. రాగి చెంబులో ఉన్న విటమిన్స్ వల్ల పాలు వేసినప్పుడు విరిగిపోతాయంట. అలా విరిగిన పాలు పెరుగుతో అభిషేకాన్ని చేసినప్పుడు ఆ పరమశివునికి ఆగ్రహం కలుగుతుందట. అప్పుడు దోషాలనేవి అంటుకుంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు అభిషేకాన్ని చేసేటప్పుడు స్టీల్ కానీ, ఇత్తడి కానీ, వెండి కానీ ఇవి తీసుకోవాలి తప్ప మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా రాగి చెంబుతో అభిషేకాన్ని చెయ్యనే చేయకూడదు. ఇక శివయ్యకి అభిషేకం చేసిన తర్వాత, అభిషేకాన్ని చేసిన తర్వాత అంటే మనం పంచామృతాలతో అభిషేకం చేసిన తర్వాత చివరకు మనం నీళ్లతో అభిషేకాన్ని చేయాలి. అప్పుడే మన అభిషేకానికి పూర్తి ఫలితం లభిస్తుంది. అంతేకాకుండా మన అభిషేకం పూర్తయినట్టు కూడా పురాణాలు చెబుతున్నాయి. చివరకు ఎవరైతే నీటితో అభిషేకాన్ని చెయ్యక వదిలేస్తారో వారికి పూర్తి పుణ్యఫలం రాకపోగా వారి అభిషేకం యొక్క సంపూర్ణం కానట్టే, వారు చేసిన అభిషేకం అనేది సంపూర్ణం కానట్టుగా పరిగణించబడింది. కాబట్టి మనం ఎన్ని రకాల వస్తువులతో అభిషేకాన్ని చేసినా కూడా చివరకు నీటితో అభిషేకాన్ని చేయాలి. ఇలా చేస్తే ఆ పరమశివుని యొక్క పూర్తి అనుగ్రహాన్ని పొందగలుగుతాము. అంతేకాకుండా శివయ్యకి అభిషేకం చేసిన తర్వాత ధూపాన్ని వేస్తూ ఉంటాము. అలా ధూపాన్ని వేసే సమయంలో కొన్ని నియమాలను తప్పనిసరి పాటించాలి అంటున్నాయి మన పురాణాలు. కాబట్టి మనం ధూపం వేసేటప్పుడు ఎక్కువగా ధూపాన్ని వేయకూడదు. అంటే ధూపం అనేది వేయాలి, కానీ మనం ధూపం అనేది వేసేటప్పుడు ధూప్ స్టిక్స్తో అంటే మనం అగరవత్తులతో పెడుతుంటాం కదా, అలా అగరవత్తులతో ధూపాన్ని వేసినప్పుడు అగరవత్తులు అనేవి శివలింగం యొక్క విగ్రహం పైకి వచ్చేలాగా ఉంచకూడదు. అలా ఉంచినట్టు అయితే అగరవత్తులు కాలిన తర్వాత అందులో నుండి వచ్చే బూడిద, మసి లాంటివి విగ్రహం పైన పడుతూ ఉంటాయి. అలా పడడం అస్సలు మంచిది కాదు.
దోషాలు అంటుకుంటాయి. కాబట్టి మీరు శివలింగం పైన అలా బూడిద కానీ మసి కానీ పడేలాగా ధూపాన్ని వేయకూడదు. ఇలా ఈ నియమాలు పాటిస్తూ అభిషేకాన్ని ఆచరిస్తూ shivaratri రోజు, అంతేకాకుండా మీరు ధూపం వేసేటప్పుడు కూడా ఈ నియమాలను పాటిస్తూ ధూపాన్ని వేయండి. ఇకపోతే శివయ్యకి గంధం అంటే చాలా ఇష్టం. చందనంతో తీసిన గంధం అంటే చాలా ఇష్టం. కానీ ఇప్పుడు మార్కెట్లలో అనేక రకాల గంధాలు బాటిళ్లలో వస్తూ ఉన్నాయి. ఇవన్నింటికంటే శివయ్యకి చందనం నుండి తీసిన గంధం అంటే చాలా ఇష్టం. ఆ గంధంతో శివయ్యకి బొట్టును పెడితే korina korikalu తీరుతాయి అని మన శాస్త్రాలు చెబుతున్నాయి. అంతేకాకుండా మనం అభిషేకాన్ని చేసేటప్పుడు అభిషేక నీటిలో కొంచెం గంధం వేసి అభిషేకాన్ని గనుక చేసినట్టు అయితే వారి కోరికలు తీరి అదృష్టవంతులుగా మారుతారు.